Welcome back to our channel. నేను మీ కావ్య. సో మళ్ళీ చీరల పంపిణీ ప్రారంభమైపోయింది తెలంగాణలో. కానీ తెలంగాణకు సంబంధించిన ఏ పండగ లేదు. కానీ కోటి మంది మహిళలకు కోటి చీరల పంపిణీ కార్యక్రమం ప్రభుత్వం ప్రారంభించింది. మరి మిగతా డెబ్బై ఐదు లక్షల మంది మహిళల పరిస్థితి ఏంది? సో ఎందుకు డెబ్బై ఐదు లక్షలు అంటున్నా అంటే ఓవరాల్గా తెలంగాణలో కోటి డెబ్బై ఐదు లక్షల మంది మహిళలు ఉన్నారు. కానీ ప్రభుత్వం కోటి మంది మహిళలకు మాత్రమే చీరల పంపిణీ కార్యక్రమం స్టార్ట్ చేసింది. సో ఇట్లాంటివన్నీ కూడా ఈ వీడియోలో మనం మాట్లాడదాం. సో మెయిన్గా తెలంగాణలో పండగ అంటే అందరూ కూడా తెలిసిందే బతుకమ్మ, బోనాలు. ఇవి రెండు కూడా స్టేట్ ఫెస్టివల్గా అఫీషియల్గా కూడా డిక్లేర్ చేశారు. గత ప్రభుత్వం కూడా బతుకమ్మ పండుగకి మహిళలకు కానుకగా ఇచ్చింది. కానీ ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మహిళలకి బతుకమ్మ చీరలు అసలుకి పంపిణీ ఎక్కడ కూడా చేసిన దాఖలాలే లేవు. సో ఇక చేస్తాం, అగ చేస్తాం, ఎప్పుడు చేస్తాం, అప్పుడు చేస్తాం, డేట్ ఫిక్స్, ఓన్లీ మహిళా సంఘాలకి లేదు, గ్రూప్లో ఉండే వాళ్ళకి ఇట్లాంటివి ఎన్నో చెప్పింది. సో ఏవి లేవు, అన్నీ తుస్సు అయిపోయినాయి. కానీ మొత్తానికి మళ్ళీ కోటి మంది మహిళలు ఎవరు? సో బతుకమ్మ పండగకు ముందు సిరిసిల్లలో నేయించిన చీరలు ఏ మహిళలకు ఇస్తారు? ఇవన్నీ ఇవాళ మనం మాట్లాడుకోవాలి. ఎందుకంటే కోటి డెబ్బై ఐదు లక్షల మంది మహిళలు ఉన్నారు తెలంగాణ వ్యాప్తంగా. ఇది నేను చెప్తున్నది కదా, అఫీషియల్గా కులగణన సర్వే చేసారు కదా, అప్పుడు ప్రభుత్వమే తేల్చి చెప్పిన లెక్క. ఇంకా కావాలంటే వెబ్సైట్లో కూడా మనకు ఉంటుంది, మహిళల సంఖ్య తెలంగాణలో ఎంత అంటే కోటి డెబ్బై ఐదు లక్షల చిల్లర అని. కానీ కేవలం కోటి మంది మహిళలకు మాత్రమే చీరలు అందజేయబోతున్నారు. మరి ఈ కోటి మంది మహిళలు ఎవరు? వాళ్ళకి రేషన్ కార్డు ఉండాలా, లేదంటే వాళ్ళు గ్రూప్లో ఉండి ఉండాలా, లేదంటే గతంలో సీతక్క చెప్పినట్టు వాళ్ళు ఆశా వర్కర్ అయ్యి ఉండాలా, లేదంటే ఇంకా మిగతా ఎక్కడైనా వర్క్ చేస్తూ ఉండాలా? సో ఇప్పుడు ఇవాళ అడగాలి సీతక్క. సీతక్క వీటి గురించి ఏది కూడా క్లారిటీ ఇవ్వలే. కానీ మొత్తానికైతే నిన్న పంపిణీ ప్రారంభించారు. నిన్నటి నుంచి పంపిణీ ప్రారంభమై ఈ పంపిణీ మార్చి తొమ్మిదవ తేదీకి వరకు కూడా కంటిన్యూ అవుతాయి దశల వారీగా. అయితే ఎప్పుడెప్పుడు ఎక్కడెక్కడ పంచాలి అనేది ఒక షెడ్యూల్ కూడా వేసారు. ఆ షెడ్యూల్ కూడా నేను చెప్తా. సో నిన్న ప్రారంభించారు కదా, గ్రామీణ మహిళలకే ఫస్ట్ ప్రయారిటీ. ఎందుకంటే ఇప్పుడు గ్రామీణ మహిళలు ఎందుకు ప్రయారిటీ అని చెప్తున్నారంటే స్థానిక సంస్థల ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, సో అది కూడా ఒక స్టంట్ అనే అనుకోవచ్చు. సో ఎలక్షన్స్ కంటే ముందే పంపిణీ ప్రారంభించాలనుకున్నారో మరి ఏందో తెలీదు. మొత్తానికైతే నిన్న ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా కోటి మంది మహిళలకు కోటి చీరల కార్యక్రమం ప్రారంభమవుతుంది. నిన్న స్టార్ట్ నెక్లెస్ రోడ్ నుంచి చేసిన గ్రామీణ మహిళలకు ఫస్ట్ ప్రయారిటీ. సో ఈ ప్రయారిటీ నిన్న నుంచి ప్రారంభించి ఎప్పటి వరకు వీళ్ళు లాస్ట్ చేయాలంటే వచ్చే నెల తొమ్మిదవ తారీఖు వరకు, డిసెంబర్ తొమ్మిది వరకు గ్రామీణ మహిళలందరూ కూడా చీరలు అందాలి. తెలంగాణ ఉండే ప్రతి గ్రామంలో ఉండే ఆడబిడ్డకి చీరలు అందాలి అనే డెసిషన్ తీసుకున్నారు. మరి ప్రతి ఒక్కరికి అందించాలి అంటే అక్కడ రేషన్ కార్డు నెసరీ ఉండదు, గ్రూప్లో ఉండే మహిళలకు మాత్రమే పంచుతాం, లేదంటే అక్కడ ఆశా వర్కర్కి పంచుతాం, ఇలాంటివి ఏం నెసెసిటీ ఉండదు, ఉండొద్దు కూడా. ప్రతి ఒక్క మహిళలకి అందాలి అని ముఖ్యమంత్రి చెప్పిన ప్రకారం అయితే. కాకపోతే సీన్ రివర్స్ ఉంది గ్రామీణ మహిళల స్థాయిలో చూస్తే. సో ఇక్కడ ఎవరైతే గ్రూప్స్లో ఉంటారో, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ మహిళా సంఘాలు ఉంటాయి కదా, సో అందులో ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రమే రెండు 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 చీరలు ఇస్తాము అని అనడం గ్రామ స్థాయిలో, అండ్ అక్కడ పంపిణీ కూడా ప్రారంభించడం జరుగుతుంది. నిజంగా స్థానిక సంస్థని ఎన్నికల ముందు ఒకరికి చీర ఇచ్చి ఇంకొకరికి చీర ఇవ్వకపోతే ఎట్లుంటుంది?
ఆల్రెడీ ప్రభుత్వం బతుకమ్మకి చీర ఇస్తామని ఇయ్యకపోయినప్పుడు, లేదంటే అకౌంట్లలో డబ్బులు వేస్తామని ఇయ్యకపోతేనే ఒక పెద్ద రచ్చ జరిగింది. అట్లాంటిది గ్రామీణ మహిళలకి అది సెల్ఫ్ హెల్ప్ గ్రూప్, ఎంతమంది ఉంటారు సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ గ్రామాల్లో? అసలు పాసిబిలిటీ ఉంటుందా? పోనీ రేషన్ కార్డు హోల్డర్స్కి అని అనుకుంటే ఇప్పుడు కొంతమంది కొత్త రేషన్ కార్డ్స్కి కూడా పెట్టారు. సో వాళ్ళకి రేషన్ కార్డ్స్ రాలేదు. సో కొంతమందికి చీరలు ఇచ్చి కొంతమంది చీరలు ఇవ్వకపోతే ఒక గందరగోళ పరిస్థితి గ్రామీణ మహిళల్లో మనం చూస్తాం, కనిపిస్తుంది ఇంకో రెండు రోజులు అయితే ఆ నిరసన కార్యక్రమం కూడా. సో క్వాలిటీ ఆఫ్ చీరలు ఇవ్వడం పక్కన పెడితే, సో క్వాలిటీ ఆఫ్ చీరలు ఇస్తారా లేదా అనేది గవర్నమెంట్ డెసిషన్. సో దానికి సంబంధించి చాలా అసలు ఇంత అంత వైరల్ కాలేదు. అందుకనే మహిళల అటెన్షన్ అంతా కూడా చీరలపై పోవడానికి ఇది కూడా ఒక వన్ ఆఫ్ the reason అని చెప్పొచ్చు. ఎందుకంటే గత ప్రభుత్వం నాణ్యమైన చీరలు ఇయ్యలేదు, దిష్టి బొమ్మలు కట్టుకున్నారు, బొంతలు కుట్టించుకున్నారు, లేదంటే కాల్ చేసినారు, సరే ఏదో ఒక రకంగా యూజ్ చేసారు చీరలు మాత్రం. కానీ దానికంటే మించి నాణ్యత, ఒక్కొక్క చీర రెండు వేలకు పైగానే కాస్ట్ పడేటట్టు మేము నేర్పించిన మన ప్రభుత్వం చేసిన వైరల్ ఇంత అంత కాలేదు. సో దానిలో భాగంగానే మహిళలందరి అటెన్షన్ ప్రభుత్వం చీరలు ఎప్పుడు పంచుతుంది అనే కాడికి పోయింది. కానీ దానికి సంబంధించి ఎటువంటి ముఖ్యమంత్రి ఇక్కడ కోటి మంది మహిళలకు అనేసిండు వదిలేసిండు, మిగతా డెబ్బై ఐదు మంది డెబ్బై ఐదు లక్షల మహిళల పరిస్థితి ఏంది అనేది తెలియదు. సీతక్క దగ్గరకు వచ్చి కేవలం సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ వాళ్ళకి మాత్రం మేము ఇస్తాం అని, మరి రేషన్ కార్డు హోల్డర్స్ ఏమవుతారు అనే దానికి ఇప్పటివరకు సమాధానం లేదు. సో అట్లా నిన్న ప్రారంభించిన చీరల పంపిణీ డిసెంబర్ ఎనిమిదవ తారీఖు వరకు గ్రామీణ మహిళలందరికీ కూడా చీరలు వచ్చేటట్టు ప్రణాళిక అండ్ దాంతోపాటు పంపిణీ పూర్తి కావాలి అనేది షెడ్యూల్ పెట్టుకున్నారు. తర్వాత రెండో దఫా ఇంకా డిసెంబర్ కంప్లీట్ అయిపోయింది అని అంటే గ్రామీణ మహిళలకి, ఆ తర్వాత డిసెంబర్ పదో తారీఖు నుంచి మార్చి ఎనిమిదో తారీఖు వరకు కూడా, అంటే విమెన్స్ డే వరకు పూర్తిగా ఎవరైతే పట్టణ ప్రాంతాల్లో ఉండే మహిళలు ఉంటారు కదా వాళ్ళకు కూడా చీరలు అందించాలి. సో వాళ్ళు సెల్ఫ్ హెల్ప్ గ్రూప్లో ఉండి ఉండాలి, సో వాళ్ళకి చీరలు అందించాలి అనే డెసిషన్ తీసుకున్నారు. ఈ చీరల పంపిణీ ఏందో పక్కన పెడితే ఒక గందరగోళ పరిస్థితి ఉంది. ఎందుకంటే ఒక ప్రణాళికబద్ధంగా లేదు, షెడ్యూల్ అయితే ప్రణాళికబద్ధంగా ఉంది, కానీ అసలు చీరలు ఎవరికి ఇస్తారు అనే క్లారిటీ లేదు, దానికి సంబంధించిన అనౌన్స్మెంట్ లేదు. ఇక్కడ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్కి సంబంధించి వాళ్ళకి ఇస్తే మరి వైట్ రేషన్ కార్డు హోల్డర్స్కి ఏంది? ఎందుకంటే సెల్ఫ్ హెల్ప్ గ్రూప్లో ఉండేవాళ్ళు కొంతమంది మిడిల్ క్లాస్ ఉంటారు, కొంతమంది అప్పర్ మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా ఆ గ్రూప్స్ రన్ చేస్తూ ఉంటుంటారు మహిళలు. కానీ ప్రతి ఒక్కరూ వైట్ రేషన్ కార్డు హోల్డర్స్ గ్రూప్లో అయితే ఉండరు. గ్రూప్లో ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి వైట్ రేషన్ కార్డు హోల్డర్ అయ్యి ఉండరు. సో గతంలో ప్రభుత్వం ఒక డెసిషన్ తీసుకుంది, అందుకనే బీఆర్ఎస్ ప్రభుత్వం మెయిన్గా ఎవరైతే పండగ జరుపుకోవాలి కానీ చీరలు కొనే స్తోమత ఉండదు కదా, సో వాళ్ళ కోసం ఈ పథకం ప్రవేశపెట్టాం కాబట్టి ప్రతి ఒక్కరికి ఎవరైతే రేషన్ కార్డు ఉంటారో వాళ్ళకి ఎయిటీన్ ఇయర్స్ కంప్లీట్ అయ్యి ఉంటుందో, ఆ ఒక్కింట్లో ఒక్కరున్నా ఇద్దరున్నా నలుగురున్నా ఆ రేషన్ కార్డులో ఐదు మంది పేర్లున్నా పది మంది పేర్లున్నా ఎంతమంది ఉన్నా కానీ రేషన్ కార్డు హోల్డర్స్ మాత్రమే చీరలు ఇస్తామని. సో ఆ నిబంధన కాంగ్రెస్ గవర్నమెంట్ పెట్టిందంటే అది కూడా కనిపించట్లేదు. సో ఒక గందరగోళ పరిస్థితుల కోటి చీరలు పంపిణీ ప్రారంభించాలని ఒక డెసిషన్ తీసుకుని నిన్నటి నుంచి ప్రారంభించింది. మరి మిగతా డెబ్బై ఐదు లక్షల మంది మహిళల పరిస్థితి ఏంది? పోనీ మేము తెలంగాణలో ఉండే ప్రతి ఒక్క ఆడబిడ్డ, ముఖ్యమంత్రి చెప్పినట్టు ప్రతి ఒక్క ఆడబిడ్డకి మహిళా శక్తి చీరలు అందిస్తాం అనే డెసిషన్ తీసుకొని ఉంటే చాలా బాగుంది, అందరం కూడా welcome చేయాలి దీన్ని. కానీ కోటి డెబ్బై ఐదు లక్షల మందికి ఉన్నారు కదా, కోటి చీరలు ఎట్లా? మిగతా డెబ్బై ఐదు లక్షల మంది మహిళల పరిస్థితి ఏంది? వాళ్ళకి చీరలు లేవా? ఇయ్యాల్సిన అవసరం లేదనుకుంటుందా గవర్నమెంట్? ఇగో ఇట్లాంటి కన్ఫ్యూజన్స్ అనమాట. సో చూడాలి. కోటి ఇంకొకటి ఏంటంటే కోటి చీరలు పంపిణీ అంటున్నారు, కానీ ఈ కోటి చీరలు ఎక్కడ నేసిరో ఇప్పటివరకు తెలియదు. సో బతుకమ్మ పండుగ సందర్భంగా అనౌన్స్మెంట్ విన్నాం, దీనికోసం ఏకంగా మూడు వందల ఎనభై కోట్ల రూపాయల ఖర్చు కూడా చేసింది ప్రభుత్వం చీరలు నేపియడానికి. కానీ కోటి చీరలు అయితే అప్పటి వరకు నెయ్యలేరు. మరి మిగతా చీరలు ఎక్కడి నుంచి సర్దుబాటు చేస్తారు? నాకు తెలిసి కోటి చీరలు అనే పేరు చెప్పారు, కానీ కోటి కోటి మంది మహిళలకు కూడా ఈ పంపిణీ జరగడం కష్టమే. కేవలం సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ వాళ్ళకి మాత్రమే ఇచ్చి తూతు మంత్రంగా వదిలిపెట్టే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇన్ కేస్ అట్లే చేస్తే వైట్ రేషన్ కార్డు హోల్డర్స్ గతంలో ప్రభుత్వం ఏదైతే చీరలు పంచినప్పుడు బెనిఫిషియర్స్ ఉన్నారుగా వాళ్ళు కూడా ఇవాళ నిరసన తెలిపే పరిస్థితి అయితే గ్రామ స్థాయిలో ఉంటుంది. అసలే స్థా స్థానిక సంస్థల ఎన్నికలు ముందున్న సందర్భంలో ఈ చీరల పంపిణీ గందరగోళం అయితే గ్రామాల్లో గ్రామాల్లో ఖచ్చితంగా ఏదో ఒక అలజడి అయితే క్రియేట్ చేసే అవకాశం ఉంది.